నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శంభునిపల్లి గ్రామంలో పేకాటరాయుళ్లని పట్టుకున్న task force C I Ravinder team. Karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలం శంభునిపల్లి గ్రామంలో పేకాట ఆడుతున్న తొమ్మిది మంది వ్యక్తులను task force సిబ్బంది పట్టుకోవడం జరిగింది. కరీంనగర్కు చెందిన task force C I Ravinder team, Jammikunta town C I Ravi ఆధ్వర్యంలో task force సిబ్బందితో రైడింగ్ చేయగా పేకాట ఆడుతూ తొమ్మిది మంది పేకాట రాయుళ్లు task force సిబ్బందికి చిక్కారు. వారి వద్ద యాభై వేల ఏడు వందల రూపాయలు దొరికాయని task force సిఐ రవీందర్ తెలిపారు.